డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళడం జరిగింది. లేదు, స్వామి పిలవడం జరిగిందనమాట. సో ఆ తర్వాత ఎప్పుడైతే ఎంత చాలా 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 బాగుంది కదా, ఎంత అనుభూతి చెందాం కదా, మళ్ళీ మళ్ళీ వెళ్దామని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎప్పుడు కూడా నేను ప్రతి నెల ఏమనుకుంటున్నానంటే నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, ఏముంది మనకి డబ్బులుంటే వెళ్ళిపోవచ్చు, టికెట్ పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు, బస్సులో వెళ్ళిపోవచ్చు, అట్లా అనుకున్నంతసేపు ఒక్కసారి కూడా అవకాశం రాలేదు. అంటే లాస్ట్ వన్ ఇయర్ మొత్తం కూడా అవకాశం రాలేదు. మళ్ళీ ఆలోచించిన అసలు నేను ఎక్కడ మొక్కడంలో ఎక్కడ తేడా వస్తుంది, ఎందుకు తండ్రి నాకు అవకాశం ఇవ్వట్లేదు, నేను ఇంతగా వేడుకుంటున్నాను కదా అన్నప్పుడు నేను మళ్ళీ మొక్కడంలో మార్పు ఏది చేసినా తెలుసా, నేను అనేది తీసేసినాను. ఎప్పుడైతే మనిషిలో నేను అనే అహం మనం పక్కన పెడతామో అప్పుడు వెళ్ళే మార్గము, మనం ఏదైతే ఆర్తితోటి మొక్కుతున్నామో, ఏదైతే కన్వే చేస్తున్నామో భగవంతుడికి ఎప్పుడైతే మనము దగ్గర అవుతామో ఖచ్చితంగా అవకాశం వస్తుంది. ఆ తర్వాత ఎట్లా మొరబెట్టుకున్నానంటే, ప్లీజ్ తండ్రి నన్ను పిలువు తండ్రి, నాకు రావాలనుంది, నేను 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 కాదు, నువ్వు అనుకున్నప్పుడు నేను రాగలుగుతాను, నాకు నిన్ను చూడాలని ఉంది తండ్రి, నీకు నన్ను చూడాలని లేదా, ఇలా ఒక తండ్రితో మాట్లాడినట్టు మాట్లాడుతూ వేడుకుంటే ఖచ్చితంగా అవకాశం వచ్చిందనమాట. అట్లా మొన్న మేము <clears throat> last month ఇరవై ఎనిమిదికి వెళ్ళాము. నేను మా అమ్మాయి ఇద్దరికి కూడా అవకాశం ఒకటే రోజు రావడం, మౌని అమావాస్య ముందు రోజు <clears throat> వెళ్ళేసి మౌని అమావాస్య రోజు, అది ఏమీ యాదృచ్ఛికం, అదే రోజు వెళ్ళాలి అనే కాన్సెప్ట్ అయితే కాదు. అయితే మొత్తానికైతే ఇది ఎలాబరేట్ వీడియో అంతా చేద్దామనంటే ఈ పాటికే చాలా మంది కూడా యూట్యూబర్స్ అందరు కూడా పెట్టిండ్రు కదా, ఇంకా నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ మాత్రమే పెట్టాలని చెప్పేసి షార్ట్స్లో పెడుతున్నాను. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే కొందరి థమ్స్ తమ్నేల్ చూస్తే నాకు నిజంగా నాకు పర్సనల్గా నచ్చలేదు. ఎందుకంటే అరుణగిరి క్షేత్రం పెట్టేసి కాళ్ళ నొప్పి ఉన్నట్టుగా వాళ్ళది కాళ్ళు కనిపించేలాగా పాదాలు కనిపించేలాగా నొప్పి ఉన్నట్టుగా పెట్టడం అంతా నాకు నచ్చలేదు. ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వెళ్తాము, అది అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, అక్కడ కాళ్ళ నొప్పులు ఆబ్వియస్లీ వస్తాయి. దాన్ని మళ్ళీ వెళ్ళే వాళ్ళు భయపడేలాగా పెట్టడం ఎందుకు? ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికి భక్తి భావన ఉండి వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అవకాశం ఇస్తాడు. అది ఎక్కడికైనా సరే, అది తిరుపతికి కానివ్వండి, అరుణాచలం కానివ్వండి, కాశీ కానివ్వండి, ఏది కూడా. అయితే కాశీలో కానీ ఇక్కడ అరుణాచలంలో నాకు అనిపించింది ఏంటంటే, కాశీలో ఏంటంటే ఒకలాగా ఇంకా ఇవంతా ఎందుకు, ఇవన్నీ సుఖాలంతా ఎందుకు, మనం దేనికి పాకులాడుతున్నామని ఆ అలా అనిపిస్తే, అరుణాచలంలో మాత్రం ఒకలాంటి శాంతి, ఒకలాంటి ఇన్నర్ పీస్, మనం దేనికోసం ఇవన్నీ పాకులాడుతున్నాము, ఇంత ప్రశాంతంగా కూడా ఉండొచ్చు కదా, మౌనంగా ఉండొచ్చు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి దానికి కూడా ఎందుకు అంతంతసేపు మాట్లాడుతున్నాము. ఒక విషయం ఎవరితోన్నా ఫోన్ మాట్లాడినప్పుడు అంతగా కాకుండా చిన్నగా కూడా మాట్లాడొచ్చు, రోజంతా కూడా కొంచెం తక్కువసేపు మాట్లాడొచ్చు, మెడిటేషన్కి ఎక్కువ టైం ఇవ్వచ్చు. ఈ ఇలాంటి ఎక్కువ నేను అనిపించింది అయితే ఈసారి అనమాట. ఏదైనా ఒకటి మనకు అవకాశం వచ్చింది వెళ్ళాలి అనుకున్నప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళగలిగితే ఆ తర్వాత మనం ఎక్కువ ఏజ్ అయినప్పుడు ఒక దగ్గర కూర్చొని రామకృష్ణ అనుకుంటే చాలు అనేది నా ఆలోచన.